నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. రాంబాబన్నను మెచ్చుకోవాలి, పొగడాలి, జగన్ కొత్త న్యాయం అని చెప్పేసి నేను ఈ వీడియోకి ఒక టైటిల్ పెట్టాను. మనం చూస్తే కనుక ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy Y S R Congress party senior politician అలాగే మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటికి పరామర్శకు వచ్చారు. ఎందుకు వచ్చారు అనే విషయం అందరికీ తెలిసింది. ఎందుకంటే అంబటి రాంబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. అనుచిత వ్యాఖ్యలు అనడం అనడం కన్నా దిగజారుడు వ్యాఖ్యలు, చౌకబారు మాటలు, అలాగే బూతులు వాడారు అని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా కోపం కట్టలు తెంచుకోవడంతో అంబటి రాంబాబు ఇంటి మీద, ఆఫీస్ మీద దాడి చేశారు. ఫర్నిచర్ని, కార్లని ధ్వంసం చేశారు. సో అంబటి రాంబాబుని అరెస్టు కూడా చేయటం జరిగింది. ఎందుకని అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు మీద అనుచిత వ్యాఖ్యలు, నీచమైన వ్యాఖ్యలు చేయటం వల్ల. సో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు మీద అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యల వల్ల ఆయన జైలు పాలయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా డ్యామేజ్ అవుతోంది. ఎందుకని అంటే అంత నీచమైన భాష వాడటం, ఒక ప్రజాప్రతినిధిగా ఉండి మొన్నటి వరకు, ఒక మంత్రిగా పనిచేసి మొన్నటి వరకు, ఇప్పుడు మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత అంబటి రాంబాబు ఇంత నీచమైన వ్యాఖ్యలు చేయటం, ఇంత బజారు భాష వాడటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా డ్యామేజ్ చేస్తుంది. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి పార్టీకి కాస్త మైలేజ్ ఇవ్వటానికి, అంబటి రాంబాబుకు కూడా కాస్త మైలేజ్ ఇవ్వటానికి, ప్రజల్లో సింపతిని క్రియేట్ చేయడానికి ఆయన ఇంటికి పరామర్శకు వెళ్ళారు. ఆయన ఇంట్లో ఆడవాళ్ళని, అలాగే పిల్లలని, అల్లుళ్ళని అందరినీ పరామర్శించి రావడానికి జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు ఇంటికి వచ్చారు. పనిలో పనిగా జగన్మోహన్ రెడ్డి ఆయన తిరుమల లడ్డు విషయాన్ని కూడా ఇక్కడ మాట్లాడారు. ఎన్డీడీబీ రిపోర్టు, ఎన్డీఆర్ఐ రిపోర్టు ఏవైతే పూర్తిగా తిరుమల లడ్డూలో కల్తీ కలిసిపోయింది అని చెప్పేసి చెప్పాయో, అంటే బీఫ్ టాలో అలాగే ఫిష్ ఆయిల్ అలాగే వెజిటబుల్ ఆయిల్స్ కలిశాయో, అంటే ప్యూర్ కౌ గీతోటి తయారు చేయాల్సిన తిరుమల లడ్డూని అసలు నెయ్యే వాడకుండా కెమికల్స్, డాల్డా అలాగే సుగంధ ద్రవ్యాలు కలిపి తయారు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇలా అవినీతి జరిగింది అని చెప్పేసి S I T C I D sorry S I T C B I common దర్యాప్తులో సబ్మిట్ చేసిన ఛార్జ్ షీట్లో క్లియర్గా ఉంటే, జగన్మోహన్ రెడ్డి మాత్రం మాకు మాకు క్లీన్ చిట్ ఇచ్చేసింది సిట్టు అని చెప్పేసి అసలు ఎంత మాత్రం తడుముకోకుండా ఈజీగా అబద్ధం ఆడేశారు. పైగా ఇంకొక మాట ఏమన్నారంటే, ఇక్కడ అంబటి రాంబాబుని ఏ స్థాయిలో సమర్థించాలో ఆ స్థాయిలో సమర్థించేశారు. ఒక పక్క తిరుమల లడ్డూ వ్యవహారాన్ని కూడా సమర్థించుకుంటూ ఏమాత్రం ఆలోచించకుండా, ఏమాత్రం తడుముకోకుండా అసలు చాలా కాన్ఫిడెంట్గా అబద్ధం ఆడతారు జగన్మోహన్ రెడ్డి. అలాగే అబద్ధం ఆడారు ఇప్పుడు కూడా.
తిరుమల లడ్డూలో అసలు ఏమాత్రం కల్తీ జరగలేదు, అసలు క్లీన్ చిట్ ఇచ్చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన పరిపాలనకి సిట్ క్లీన్ చిట్ ఇచ్చేసింది, తిరుమల లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదు అని చెప్పేసి ఏమాత్రం తడుముకోకుండా అబద్ధం ఆడిన జగన్మోహన్ రెడ్డి ఇటు అంబటి రాంబాబుని కూడా అదే స్థాయిలో సమర్థించుకొచ్చారు. అంబటి రాంబాబుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెచ్చగొడితే ఆయన రెచ్చిపోయి రెండు తిట్లు తిట్టారట. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంబటి రాంబాబుని తిడితే అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడిని తిట్టారట. సో తిట్టినందుకు గాను ఇంటికొచ్చి చింతించి అంబటి రాంబాబు మధ్యాహ్నం ఒంటి గంటకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కూడా చెప్పారట. క్షమాపణ చెప్పినందుకు అంబటి రాంబాబుని మెచ్చుకోవాల్సింది, అభినందించాల్సింది పోయి అరెస్టు చేస్తారా, ఆయన ఆఫీస్ మీద దాడి చేస్తారా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కొత్త ఉవాచ, కొత్తగా ఒక న్యాయాన్ని ప్రవేశపెడుతున్నారు. అంటే ఇక మీదట ఏ పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళనైనా తిట్టేయచ్చు, బండబూతులు తిట్టొచ్చు, ఎల్ ఎల్ కొడుకులు అనొచ్చు, లకారాలు వాడొచ్చు, అమ్మా మొగుళ్ళు అనొచ్చు, అయ్యా మొగుళ్ళు అనొచ్చు, ఏమైనా అనొచ్చు. తీరా అనేసి ఇంటికి వచ్చి క్షమాపణ చెప్పండి, ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ కొత్త న్యాయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ప్రవేశపెడుతున్నారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే గతంలో మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకని ఊరుకోలేదు? తనని తిట్టారు, అసలు తనని తిట్టకపోయినా తనని తిట్టినట్టుగా ఆపాదించుకున్నారు బోషడికే అనే మాటని. ఆపాదించుకోవటమే కాదు, దానికి వాళ్ళ కార్యకర్తలకి బీపీ వచ్చేసిందని చెప్పారు. బీపీ వచ్చేసి వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారని చెప్పారు. అలాగే ఇటు పట్టాభి, కొమ్మారెడ్డి పట్టాభి, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న కొమ్మారెడ్డి పట్టాభి ఇంటి మీద కూడా దాడి చేశారు. ఆ టైంలో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? అతనికి పిల్లలు లేరా? పసిపిల్లలు. ఆ పాప ఒక ఏడెనిమిదేళ్లు ఉంటాయేమో ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి వెళ్ళి బాత్రూంలో దాక్కొని తలుపు వేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి ఈ మానవత్వం గుర్తు రాలేదా? సో ఇప్పుడు ఏమంటున్నారో ఒక్కసారి మీరే వినండి,
అంబటి రాంబాబన్న ప్రాణం మీదకి వచ్చినప్పుడు రియాక్షన్ గా ఆయన తిడితే మాత్రం ఇంకొక రకంగా దాన్ని చిత్రీకరిస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా రాంబాబన్న ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి పదిన్నరకు అది జరిగితే, పదిన్నర పదకొండున్నర గంట పదిన్నర ప్రాంతంలో అది జరిగితే ఆయన ఇంటికి వచ్చి పన్నెండు గంటలకు ఒంటి గంటకు ఆ ప్రాంతంలో ఇంట్లో తాను ప్రెస్ మీట్ కూడా పెట్టి జరిగిన విషయం అంతా కూడా వివరించి, ఆయన పెద్ద మనిషి కాబట్టి
ఇక్కడ వినండి.
తాను ప్రెస్ మీట్ కూడా పెట్టి జరిగిన విషయం అంతా కూడా వివరించి.
ఈ ప్రెస్ మీట్ పెట్టి జరిగిన జరిగిన విషయమంతా కూడా వివరించి పెద్ద మనసుతో ఆయన క్షమాపణ చెప్తే కూడా అంటున్నారు. ఇక్కడ ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే, ఆయన ప్రెస్ మీట్ పెట్టింది క్షమాపణ చెప్పడానికి కాదు, అసలు నేను చంద్రబాబుని అనలేదు అని చెప్పడానికి. ఇంకొక మాట ఏంటంటే ఎదుటి వాళ్ళని ఇంకా రెచ్చగొట్టడానికి. అరెస్ట్ చేస్తారా, రెండు అరెస్ట్ చేసుకోండి, నా కుక్క, నా ఇంట్లో కుక్క కూడా భయపడదు, నా తోటలో కుక్కలు కూడా భయపడవు అని చెప్పేసి అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డికి గుర్తులేవా?
లేకపోతే జగన్మోహన్ రెడ్డికి వినిపించలేదా అనేది ఇప్పుడు అందరూ కూడా చర్చించుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలంతా కూడా చర్చించుకుంటున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమన్నారో మీ మా మీరు మీకే వినండి, వినిపిస్తాను.
ఆయన పెద్ద మనిషి కాబట్టి, సంస్కారం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన నేను తిట్టకుండా ఉండాల్సింది అని కూడా చింతిస్తూ చెప్పాడు.
ఓకే,
అంటే తన మీద దాడి జరుగుతా ఉన్నా, తనను ఒకవైపున తిరుగుతా ఉన్నా, అప్పుడు భావోద్వేగంలో ఆయన రెండు తిట్లు తిట్టినందుకు ఇంటికి వచ్చి బాధపడి ప్రెస్ మీట్ పెట్టి మీడియా సమక్షంలో ఆయన దీనికి వివరణ ఇస్తూ, అయినా నేను తిట్టకుండా ఉండింటే బాగుండేది, నేను చింతిస్తున్నాను అని సంస్కారంగా నేను వ్యక్తిగా అంబటి రాంబాబన్న వివరణ కూడా ఇచ్చాడు. అంత అంతటి సంస్కారం ఉన్న వ్యక్తిని నిజంగా చేతనైతే పొగడాలి, నిజంగా చేతనైతే పొగడాలి.
మళ్ళీ వినిపిస్తాను.
సంస్కారం కలిగిన వ్యక్తిగా అంబటి రాంబాబన్న వివరణ కూడా ఇచ్చాడు.
సంస్కారం కలిగిన వ్యక్తి.
అంత అంతటి సంస్కారం ఉన్న వ్యక్తిని నిజంగా చేతనైతే పొగడాలి, నిజంగా చేతనైతే పొగడాలి. తప్పు చేశాడు, వాళ్ళు చేసిన దానికి, వాళ్ళు తిట్టిన దానికి, వాళ్ళు ఆయన కారి మీద దాడి చేసినప్పుడు.
వాళ్ళు ఆయన మీద కార్ దాడి చేసినప్పుడు, వాళ్ళు ఆయన్ని తిట్టినప్పుడు, వాళ్ళు తప్పు చేసినప్పుడు రియాక్షన్గా ఈయన కూడా తప్పు చేశాడు అంటున్నారు. మరి ఎవరిని తిట్టాలి? ఆ కార్యకర్తల్ని కదా తిట్టాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున లేదా జనసేన పార్టీ తరఫునో దాడి చేశారో వాళ్ళని తిట్టాలి. కానీ చంద్రబాబు నాయుడిని తిట్టడం ఏంటి అంటే ఇక్కడ కూడా రేపొద్దున్న నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే రేపొద్దున్న నుంచి ఎవరు దాడి చేసినా వాళ్ళ పార్టీ అధినాయకుడిని తిట్టేసేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేస్తే జగన్మోహన్ రెడ్డిని తిట్టండి, జనసేన పార్టీ కార్యకర్తలు దాడి చేసినా లేదా రెచ్చగొట్టినా పవన్ కళ్యాణ్ని తిట్టండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టినా దాడి చేసినా చంద్రబాబు నాయుడిని తిట్టండి. ఎలాంటి తిట్లు తిడతారంటే లకారాలు తిట్టండి, అమ్మ మొగుళ్ళని తిట్టండి, ఆ తర్వాత ఇంటికి వెళ్ళి సారీ చెప్పండి, సరిపోతుంది, అయిపోతుంది, కేస్ క్లోజ్ అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇది ఎక్కడి న్యాయం? ఇది కొత్త రకం న్యాయంగా నాకు అనిపించింది. మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.